రెబల్ స్టార్ ప్రభాస్ విషయంలో సందీప్ రెడ్డి వంగ మరో అప్డేట్తో షాక్ ఇస్తున్నాడు. సర్ప్రైజింగ్ నిర్ణయంతో మైండ్ బ్లాంక్ చేస్తున్నాడు. అదే స్పిరిట్ మూవీ ఫోటో షూట్. ఇదే హైదరాబాద్లో ఇప్పుడు ప్లాన్ చేయడమే కాదు, తన లుక్ ఎలా ఉండాలో ఉంటుందో కూడా ఫోటో షూట్లో డిసైడ్ చేయబోతున్నాడు. తన హీరో లుక్ ఎలా ఉండాలో అలా రెడీ అయ్యేందుకు రెబల్ స్టార్ ఎలా మారాలో ఈ ఫోటో షూట్తో తేలబోతోందా? ఎప్పటినుంచో వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్ కి స్పిరిట్ లాంచ్ కిక్కిచ్చేలా ఉంది. దీనికి తోడు మొన్నటి వరకు ప్రచారంగానే మిగిలిన కొరియన్ నటుడు డాన్లీ ఎంట్రీ కూడా కన్ఫర్మ్ అయింది. ఇక మిగిలింది రెగ్యులర్ షూటింగ్ మాత్రమే. ఫిబ్రవరిలోంచి స్పిరిట్ టీమ్ సెట్లో దూకబోతోంది. మరి ఈలోపు రెబల్ స్టార్ ప్రభాస్ ఏం చేస్తాడు? ఫౌజీ షూటింగ్ మాత్రమే పూర్తి చేస్తాడా? స్పిరిట్ సినిమా కోసం కొత్తగా తనను తాను మార్చుకుంటాడా? ఏం జరగబోతోంది? Have a look.
Rebel star Prabhas జుట్టు మీద, తను వేసుకునే క్యాప్ మీద ఎవరికి తోచిన పుకార్లు వాళ్ళు పుట్టించి విషప్రచారంతో పైశాచిక ఆనందం పొందుతున్నారు. అంతా బాలీవుడ్ డర్టీ పీఆర్ చేసే పనే అన్నది చాలా మంది అభిప్రాయం. ఆల్రెడీ సందీప్ రెడ్డి మూవీ స్పిరిట్ కథని లీక్ చేసి దీపికా అండ్ కో బ్యాచ్ ఈ సినిమా టీం మీద పగపట్టిందన్నారు. తనని సినిమా నుంచి గెంటేయటమే కారణమనేది అసలు సమస్య. దీనికి తోడు కల్కి సీక్వెల్ నుంచి కూడా దీపికాను తీసేయటంతో రెబల్ స్టార్ సినిమాల మీద, ప్రభాస్ పర్సనాలిటీ మీద దాడి చేయించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇలా ఎన్ని దాడులు జరిగినా, ఎంత విష ప్రచారం పెంచినా సందీప్ రెడ్డి వంగ మాత్రం రెబల్ స్టార్ మూవీ స్పిరిట్ వేగం తగ్గకుండా చూస్తున్నాడు. అలా మొత్తానికి స్పిరిట్ మూవీ ఈ రోజు నుంచి మొదలైనట్టే. ఇందులో ప్రభాస్ ఐపీఎస్ ఆఫీసర్గా కనిపించబోతున్నాడు. అందుకు తన లుక్ని నాలుగు నెలల్లో సిద్ధం చేసుకోబోతున్నాడు. అది ఎలా ఉండాలనేది ఈ రోజు జరిగిన ఫోటోషూట్ అవుట్పుట్తో డిసైడ్ చేయబోతున్నారు. చాలా వరకు గుండు చేయించాక కాస్త హెయిర్ వస్తే ఆ తక్కువ హెయిర్ను కూడా పోలీస్ కటింగ్లా చేయిస్తే ఎలా ఉంటుంది, అచ్చంగా అలాంటి లుక్లో ఈ రోజు ప్రభాస్ ఫోటోషూట్ సెట్లో కనిపించాడన్న లీకులు షాకిస్తున్నాయి. ఓ రకంగా ప్రభాస్ ఐపీఎస్ లుక్కి మ్యాచ్ చేయాలనే ఉన్నాడని తెలుస్తోంది. కాకపోతే కాస్త మజిల్స్ పెంచాలనేది సందీప్ రెడ్డి కండిషన్ అని తెలుస్తోంది. ఆల్మోస్ట్ నాలుగు గంటల పాటు ఈ ఫోటోషూట్ సెషన్ నడిచింది. టోన్డ్ లుక్లో కనిపించబోతున్న Prabhas complete make over seventy percent okay అయింది. ఇంకా థర్టీ పర్సెంట్ తన బాడీ బిల్డింగ్గా జరగబోతోంది. మళ్ళీ డిసెంబర్ థర్డ్ వీక్ రెండో ఫోటోషూట్ని ప్లాన్ చేస్తున్నారు. అప్పుడు కొరియన్ యాక్టర్ డాన్లీతో కలిసి ఫోటోషూట్ సెషన్ నడుస్తుందట. తనే మెయిన్ విలన్ అవ్వటం వల్ల స్క్రీన్ మీద కాంబినేషన్ అదిరిపోవాలి. కాబట్టి ఎవరి అపీరెన్స్లో ఏదైనా కరెక్షన్స్ ఉంటే డిసెంబర్లో మరో సెషన్లో తేల్చబోతున్నారు. ఇప్పటి వరకైతే ఈ ఫీలర్స్తో సందీప్ రెడ్డి కొంతవరకు మీడియాకు కూడా ఒప్పందించి కూల్ చేశాడు, చేస్తున్నాడు.